పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించాలని వ్యూహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. ఎండిన పంట పొలాలను పరిశీలిస్తూ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు డిసైడ్ అయ్యారు. రేపు కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలో పర్యటించనున్నారు మాజీ సీఎం కేసీఆర్.
ఎన్నికల వేళ జనంలోనే ఉండాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. ఈ మేరకు రేపు కరీంనగర్, సిరిసిల్లలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పర్యటించనున్నారు. ఎండిన పంటలను పరిశీలించనున్నారు. ఉదయం 10 గంటలకు కరీంనగర్ రానున్న కేసీఆర్ ఆ తర్వాత గంగాధరలో పంట పొలాలను పరిశీలించనున్నారు. బోయిన్పల్లి, మిడ్మానేరు మీదుగా వేములవాడ మండలాల్లో పర్యటించనున్నారు. సాయంత్రం సిరిసిల్లలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయనున్నారు కేసీఆర్. నేతన్నలపై కాంగ్రెస్ సర్కార్ కక్ష కట్టిందన్నారు మాజీ మంత్రి KTR. ఆత్మహత్యలు చేసుకుంటున్నా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. 10 ఏళ్ల తర్వాత సమైక్య రాష్ట్రం నాటి సంక్షోభం వచ్చిందని తెలిపారు. బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వడంతో పాటు ఎన్నికల కోడ్తో ఆపిన పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలన్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు KTR. వస్త్ర పరిశ్రమను ఆదుకోకపోతే కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించక తప్పదని లేఖలో తెలిపారు KTR. పారిశుద్ధ్య విషయంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ సిగ్గుతో అవమానకర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. కనీస నియమాలు పాటించకుండా, రోజూ నిర్వహించే పనులను పట్టించుకోకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయాలపై ఉన్న శ్రద్ధ ప్రజల ఆరోగ్య పరిస్థితులపై లేదంటూ ట్వీట్ చేశారు KTR. సంగారెడ్డి బాయిలర్ పేలుడు ఘటనలో బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలన్నారు మాజీ మంత్రి Harish Rao. సంగారెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను హరీష్ పరామర్శించారు. గాయపడిన వారికి 25 లక్షలు, మృతుల కుటుంబాలకు 50 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్నారు. బాధిత కార్మికులకు బీఆర్ఎస్ తరపున ఆర్థిక సాయం ప్రకటించారు. ప్రమాదంపై విచారణ జరిపి బాధ్యులను కఠినంగా శిక్షించాలన్నారు. పరిశ్రమ యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు Harish Rao.
పూర్తి వైద్యాన్ని ఉచితంగా ప్రభుత్వం తరఫునే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి. ఏదో మంత్రులు వచ్చి చూసి కంటి తుడుపు చర్యలు కాదు, ఆదుకోండి. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను ఆదుకునే బాధ్యత మీ మీద ఉంది. ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇటు కంపెనీ మరియు ప్రభుత్వం కలిసి చనిపోయిన కుటుంబాలకు 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. క్షతగాత్రులకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను, అదేవిధంగా పూర్తి వైద్యాన్ని వారి కుటుంబ సభ్యులకు, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆరోపించారు బీఆర్ఎస్ నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి RS Praveen Kumar. డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు. పెట్టుబడి సాయంగా కొత్త రుణాలు రాకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్నదాతలు ఓటుతోనే సమాధానం చెబుతారని హెచ్చరిస్తూ ట్వీట్ చేశారు RS Praveen Kumar. Telangana Bhavan కు ఎంట్రీ రూటు మార్చాలని గులాబీ చీఫ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వాస్తు బాగాలేనందున వెస్ట్ వైపు ఉన్న గేటును మూసివేయాలని నిర్ణయించినట్లు సమాచారం. మొన్నటి వరకు నిరుపయోగంగా ఉన్న గేటు దగ్గర అదనపు రిపేర్లు చేపట్టారు భవన్ సిబ్బంది. ఈశాన్యం రూట్లో భవన్లోకి ఎంట్రీ కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. త్వరలోనే వెస్ట్ వైపు ఉన్న గేట్ను మూసివేయనున్నారు భవన్ సిబ్బంది.